Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా డిసెంబర్ 13 ఉన్నటువంటి కరెంట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ప్రపంచంలో ఉన్న వైవిధ్యం ఐరాసాలో లేదు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మనకి ఇది ఒక కరెంట్ ఈవెంట్గా ఉంది. సో భద్రతా మండలిలో మాకు శాశ్వత సభ్యత్వం ఇవ్వాలి, సిద్ధాంత పత్రంలో భారత్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా రావడం జరిగింది. ఏదైతే ప్రపంచంలో ఉన్న వైవిధ్యం ఐక్యరాజ్య సమితిలో కానివ్వండి, భద్రతా మండలి కూర్పులో కనిపించడం లేదని భారత్ ఆవేదన వ్యక్తం చేసింది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఓవరాల్గా ఇట్లా ఏదైతే కొన్ని సంస్కరణలు కూడా రావాలి, యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో కానివ్వండి, జనరల్ అసెంబ్లీలో కానివ్వండి, యుఎన్లో కానివ్వండి, ఇలాంటి వాటిల్లో కొన్ని సంస్కరణలు అయితే తీసుకొని రావాలి అని చెప్పేసి ఓవరాల్గా ఇండియా స్టాండ్ అనేది చెప్తా ఉన్నారు. మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ యొక్క ఆర్టికల్ నుంచి మనం ఏం పికప్ చేసుకోవచ్చు ఒకసారి చూద్దాము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మనకి ఇక్కడ భద్రతా మండలి అనే ఒక టర్మ్ వచ్చింది అని చెప్పేసి ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా 1965లో ఏర్పడిన మండలిలో ఇప్పటి పరిస్థితులకు తగ్గట్లుగా సంస్కరణలు చేయకపోవడం దాని విశ్వసనీయతను దెబ్బతీస్తుందని చెప్పేసి భారతదేశం హెచ్చరించింది అనే పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి ఏదైతే 15 దేశాలు ఏదైతే యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో 15 దేశాలు సభ్యులుగా ఉన్న భద్రతా మండలికి డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 31 వరకు, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 31 వరకు భారత్ నాయకత్వం వహిస్తుంది అనే ఒక టర్మ్ ఒకసారి తీసుకోవాలి, ఒక సెంటెన్స్ ఇక్కడ వచ్చింది. అదేవిధంగా ఉగ్రవాదంపై పోరు తదితర అంశాలను భారత్ ప్రముఖంగా ప్రస్తావించనుంది. అదేవిధంగా యుఎన్ఓలో కానివ్వండి, భద్రతా మండలిలో కానివ్వండి, కొన్ని సభ్య దేశాలు ఈ వారంలో బహిరంగ చర్చలు నిర్వహిస్తున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో దాంట్లో భాగంగా ఐరాస ప్రధాన కార్యదర్శి యాంటోనియో గుటెరస్ అనే ఒక వర్డ్ కూడా ఇక్కడ కనిపించింది. అదేవిధంగా సమితి జనరల్ అసెంబ్లీ అధ్యక్షుడు సాంబా కరోసి తాజాగా నిర్ణయించారు. సో మనకి మొత్తము ఒక పాయింట్ ఇదొకటి, సెకండ్ ఇదొక పాయింట్, థర్డ్ వన్ ఇదొక పాయింట్, ఫోర్త్ వన్ ఇదొక పాయింట్, అంటే ఒక ఇద్దరు వ్యక్తుల గురించి వచ్చారు. మొత్తం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము ఒక 4 పాయింట్స్ మనం పికప్ చేసుకోవచ్చు, అవి చూద్దాం ఒకసారి. సో ఫస్ట్ చూసుకుంటే మనము భద్రతా మండలి, యునైటెడ్ నేషన్స్, సో మనం యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అని చెప్పి చెప్తామండి. సో దీంట్లో మొత్తము 15 మెంబర్స్ ఉంటాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో దాంట్లో 5 వచ్చేసరికి పర్మనెంట్ మెంబర్స్ అని చెప్పేసి, ఒక 10 వచ్చేసరికి నాన్ పర్మనెంట్ మెంబర్స్ అని చెప్పేసి, మొత్తం కలిపి 15 ఉంటాయని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క నాన్ పర్మనెంట్ మెంబర్లో ఇండియా అనేది డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 31 వరకు దీనికి అధ్యక్షత వహిస్తూ ఉంది. సో ఈ యొక్క డిసెంబర్ 30తో మన యొక్క పదవీ కాలం అయిపోతుంది యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో దాంట్లో భాగంగా మనం ఒక ప్రపోజల్ ఒకటి తీసుకొచ్చామండి, ఒక సిద్ధాంత పత్రం అని చెప్పేసి తెలుగులో చెప్తాము. ఆ ప్రపోజల్ చెప్పారు. సో దాంట్లో ఏం చెప్పారు అంటే ఈ యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో వీటో పవర్స్ అని చెప్పేసి ఓన్లీ 5 కంట్రీస్కి మాత్రమే ఉంటాయండి. సో ఏదైనా ఒక తీర్మానాన్ని మనం ఆమోదించాలన్నా లేదా దాన్ని తీసేయాలని చెప్పేసి వీటో పవర్ అనేది వెరీ కీలకమైనది. సో వీటో పవర్ అనేది ఈ 10 కంట్రీస్కి ఉండదు, ఈ 5 కంట్రీస్కి మాత్రమే ఉంటుంది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఈ 5 కంట్రీస్ ఏంటి అని మనం ఒకసారి చూసినట్లయితే America, UK, so China, Russia, France. So ఈ 5 కంట్రీస్ మాత్రమే వీటో పవర్ ఉంటుంది అని చెప్పి చెప్తా ఉన్నారు, మిగతావి ఉండవు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో దీంట్లో ఇలా వీటో పవర్ లేకపోవడం వల్ల ఇండియా చాలా ఇబ్బందులు పడుతుంది. ఇది ఒక ఇండియానే కాదండి, వర్ధమాన దేశాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, వాళ్ళకు కూడా భాగస్వామ్యాన్ని కల్పించాలి ఈ యొక్క యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అని చెప్పేసి భారత్ బాగా స్టాండ్ తీసుకుంది. సో దాంట్లో భాగంగా చర్చలు జరుపుతూ ఉన్నారు. ఏదైతే ఉగ్రవాదం పోరు మీద కానివ్వండి, లేదా కోవిడ్ సిచ్యువేషన్ కానివ్వండి, రష్యా వార్ కానివ్వండి, గ్లోబల్ వార్మింగ్ కానివ్వండి, ఇలా ప్రపంచ దేశాలు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద గళమెత్తాలంటే ఖచ్చితంగా వర్ధమాన దేశాలైనటువంటి ఇండియా అనేది ఖచ్చితంగా దీంట్లో మెంబర్షిప్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఒక కూటమి కూడా ఏర్పడింది. దాన్నే మనము G4 అని చెప్పేసి అంటాము. సో గ్రూప్ ఆఫ్ 4 అని చెప్పేసి చెప్తా ఉంటాము. ఈ గ్రూప్ 4లో ఏమేమి కంట్రీస్ ఉంటాయంటే బ్రెజిల్ అని చెప్పేసి, సో మనకి బ్రెజిల్ అని చెప్పేసి, ఇండియా అని చెప్పేసి, అదేవిధంగా జపాన్ అని చెప్పేసి, సో అదేవిధంగా జపాన్ అని చెప్పేసి, అదేవిధంగా మనం జర్మనీ అని చెప్పేసి, సో జర్మనీ అని చెప్పేసి 4 కంట్రీస్ ఏంటంటే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో మెంబర్షిప్స్ కోసం పోరాడుతూ ఉన్నాయి అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో మన గ్రూప్ 4 అంటే ఏముంటాయి కంట్రీస్ చెప్పుకున్నాము. ఇది ఎందుకు అంటే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో మెంబర్షిప్ కావాలనే ఉద్దేశంతో ఒక గ్రూప్గా ఫామ్ అయ్యాయని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఈ అన్ని కంట్రీస్లో ఈ 4 కూడా ఇండియాకి ఇవ్వండి అని చెప్పి చెప్తా ఉన్నాయి. వీటిలో కూడా కొన్ని వీటో పవర్స్ ఒకటి చైనా ఒకటి అపోజ్ చేస్తూ ఉంది మనకి దీంట్లో మెంబర్షిప్ ఇవ్వకుండా అనే పాయింట్ ఒకటి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో అదేవిధంగా చూసినట్లయితే మనకి సెక్యూరిటీ కౌన్సిల్ ప్రజెంట్ మెంబర్షిప్ ఎవరు తీసుకున్నారు, దీనికి హెడ్గా ఉన్నారు మన ఇండియానేనండి. సో మనకి రుచిరా కాంబోజ్ అని ఒక ఆమె ఉంటుంది. సో ఆమె ప్రజెంట్ హెడ్గా ఉన్నారు. ఈ మంత్తో మన యొక్క పదవీ కాలం అయిపోతూ ఉంటుంది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఒక కొత్త దేశాన్ని ఎన్నిక చేస్తూ ఉంటారు ఈ యొక్క యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఈ 10 మెంబర్ కంట్రీస్లో. సో అదేవిధంగా చూస్తే నెక్స్ట్ మనకి UNO secretary general Antonio Guterres అనే ఒక వార్డు కూడా కనపడింది. అతనిది ఏ దేశము అని చెప్పేసి చాలా ఎగ్జాంపుల్ అడుగుతూ ఉంటారండి. సో అతను వచ్చేసరికి పోర్చుగల్ కంట్రీస్కి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి ఇంకొక టర్మ్ ఒకటి వచ్చిందండి, సమితి జనరల్ అంటే యుఎన్ జనరల్ అసెంబ్లీ అని చెప్పేసి అంటామండి. యుఎన్జిఏ అని యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ అని చెప్పేసి అంటాము. సో ఇది అనేది 77వ జనరల్ అసెంబ్లీ స్టార్ట్ అయిందండి. దీన్ని హెడ్గా ఎవరు వచ్చారు అంటే మనకి సాబా కరోసి అనే ఒక వ్యక్తి రావడం జరిగింది. ఎవరైనా సాబా కరోసి అనే వ్యక్తి రావడం జరిగింది. ఇతను వచ్చేసరికి హంగేరీ కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో హంగేరీ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని గుర్తుంచుకోవాలండి. సో ఓవరాల్గా ఏదైతే యుఎన్ఓ సెక్రటరీ, ఏదైతే యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్ గురించి ఇండియా యొక్క స్టాండ్ ఏంటనేది ఒక ఆర్టికల్ రావడం జరిగింది. దీంట్లో ఇప్పటివరకు మనం ఏం డిస్కస్ చేసుకుందాం ఒకసారి చూద్దాము. ఒక బిట్ రావడానికి ఆస్కారం ఉంది. సో మనం ఏంటంటే మొత్తం యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్లో 15 కంట్రీస్ ఉంటాయని చెప్పేసి, పర్మనెంట్ కంట్రీస్ 5 అని, నాన్ పర్మనెంట్ 10 అని, ఆ 5 permanent countries America, UK, China, Russia, France అని చెప్పేసి, నాన్ పర్మనెంట్లో మనం ప్రజెంట్ ఇప్పుడు మెంబర్షిప్, ప్రజెంట్ మన హోదా ఏదైతే మనము లీడ్ చేస్తున్నాము అది, సో అది మనం లీడ్ చేస్తున్నాము, ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. సో మన యొక్క టర్మ్ అనేది డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 37 వరకు ఇండియా అనేది దానికి నాయకత్వం వహిస్తూ ఉంటుంది. సో దాంట్లో భాగంగానే ఈ ఆర్టికల్ రావడం జరిగిందని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా G4 గురించి చెప్పుకున్నాము. G4 ఎందుకంటే ఏవైతే యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్లో మెంబర్షిప్ కోసం పోటీ పడుతున్న కంట్రీస్ ఉంటాయో అవన్నీ కలిపి ఒక కూటమిగా ఫామ్ అయినాయి, వాటిని G4 అంటాం. సో దాంట్లో బ్రెజిల్, ఇండియా, జర్మనీ, జపాన్ ఉంటాయని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనం యుఎన్ఓ సెక్రటరీ జనరల్ చెప్పుకున్నాము, యాంటోనియో గుటెరస్ అని చెప్పుకున్నాము. అతనిది ఏ కంట్రీ అంటే మనము పోర్చుగల్ అని చెప్పేసి చెప్పుకున్నాము. అదేవిధంగా general assembly, United Nations general assembly అని చెప్పేసి ఒకటి ఉంటుంది. దానికి అధ్యక్షుడిగా 77వ జనరల్ అసెంబ్లీ స్టార్ట్ అయింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. 77వ జనరల్ అసెంబ్లీ ఇది ఒకటి స్టార్ట్ అయింది. దీనికి అధ్యక్షుడిగా ఎవరు ఉంటారంటే సాబా కరోసి అని చెప్పేసి ఇతను వచ్చేసరికి హంగేరీ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పి మనం గుర్తుంచుకోవాలి. సో ఇదండి ఓవరాల్గా ఇక్కడ ఉన్నటువంటి మనం ఈ రోజు ఉన్నటువంటి ఆర్టికల్లో మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో పికప్ చేసుకోవాల్సిన అంశాలు అనమాట. సో అదేవిధంగా యూఎన్ఓకి 7 ఆర్గాన్స్ ఉంటాయండి. సో ఆ 7 ఆర్గాన్స్లో ఈరోజు మనకి వార్తల్లో వచ్చింది ఒకటి యూఎన్ జనరల్ అసెంబ్లీ ఒకటి ఉంటుంది, యూఎన్ సెక్యూరిటీ అసెంబ్లీ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, అంటే భద్రతా మండలి అంటాం తెలుగులో. ఇది వచ్చేసరికి సాధారణ సమావేశం అని చెప్పేసి అంటాం. ఇవి రెండు వార్తల్లోకి వచ్చాయి. అదేవిధంగా దీనికి సంబంధించి లాంగ్వేజెస్ కూడా very very important. Security council ఎటువంటి లాంగ్వేజెస్ ఉపయోగిస్తామంటే మొత్తం 5 లాంగ్వేజెస్ అన్ని అఫీషియల్ లాంగ్వేజెస్గా గుర్తించింది. అవేంటో ఒకసారి చూద్దాము. సో అవి కూడా మనం ఒకసారి చూసినట్టయితే చైనీస్ కానివ్వండి, సో మనకి చైనీస్ కానివ్వండి, ఫ్రెంచ్ కానివ్వండి, స్పానిష్ కానివ్వండి, ఇలాంటివి ఉంటాయంటే స్పానిష్ కానివ్వండి, చైనీసు, రష్యన్, సో మనకి రష్యన్ అని చెప్పేసి ఉంటుంది. ఇవి బాగా ఉంటాయి. తర్వాత అరబిక్ అని, సో మనకి అరబిక్ అని చెప్పేసి ఉంటుంది. సో మొత్తం 5 ఉంటాయని చెప్పాము. సో ఐదిట్లో వచ్చేసరికి China, French, Spanish, Russia, Arabic ఇవన్నీ అఫీషియల్ లాంగ్వేజ్ గుర్తించినాయి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే శిలాంజేతర ఇంధనాల వాడకం బిల్లుకు ఆమోదము అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. ఏదైతే ఈ బిల్లు ఉంటుందో ఈ యొక్క బిల్లుని ఏదైనా ఇథనాల్ కానివ్వండి, బయోమాస్ కానివ్వండి, గ్రీన్ హైడ్రోజన్ వంటి శిలాంజేతర ఇంధనాలు వాడుకుని తప్పనిసరి చేసేందుకు పార్లమెంట్ ఒక బిల్లు తీసుకొచ్చింది. సో ఆ యొక్క బిల్లు ఏంటి అంటే మనకి ఇంధన పరిరక్షణ సవరణ బిల్లు 2022 అండి. సో మనకి ఇంధన పరిరక్షణ సవరణ బిల్లు 2022ను ఆగస్టులోనే లోక్సభ ఆమోదించిందండి. ఈ సంవత్సరం ఆగస్టులోనే మనకి లోక్సభ ఆమోదించింది. బట్ ఇప్పుడు మాత్రం రాజ్యసభ నిన్న వచ్చేసరికి మనకి రాజ్యసభ ఆమోదం తెలిపింది అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. సో ఏవైతే ఈ యొక్క బిల్లు ఉంటుందో ఈ యొక్క బిల్లు వల్ల ఏంటంటే ఏదైతే కొన్ని పరిశ్రమలు ఏవైతే కొన్ని కార్బన్ డైఆక్సైడ్ కానివ్వండి, ఇలాంటి వ్యర్థాలని బాగా వెదజల్లేటువంటి పరిశ్రమలు ఏవైతే ఉంటాయో ఆ పరిశ్రమ జరిమానా విధించవచ్చు అని చెప్పేసి, అలాగే కర్బన ఉద్గారాలకు కళ్యాణం వేసే లక్ష్యాలను మనం అందుకోవచ్చు అని చెప్పేసి ఓవరాల్గా ఈ బిల్లు తీసుకురావడం జరిగింది. సో మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక బిల్లు వచ్చింది కాబట్టి వీటి గురించి మనం ఏం డిస్కస్ చేసుకోవచ్చో ఒకసారి చూద్దాము. సో మనం ఏదైతే మనకి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు అని చెప్పేసి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని చెప్పేసి ఒకటి ఉంటాయండి. అవి మొత్తం 2030 కల్లా అచీవ్ అవ్వాలని చెప్పేసి మొత్తం 17 ఉంటాయి. వాటిని అచీవ్ చేయాలి అని చెప్పేసి ఉద్దేశంతో అదొకటి. నెక్స్ట్ మనకి 2070 కల్లా 0 ఉద్గారాలు అంటే జీరో స్థాయి ఉద్గారాలు తీసుకురావాలి, అంటే CO2ని పూర్తిగా మనం తీసేయాలి 2070 అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్ పెట్టుకుందండి. సో ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే కాదు, కొన్ని కొన్ని కంట్రీస్ అన్ని కంట్రీస్ టార్గెట్గా పెట్టుకున్నాయి. సో వాటిలో భాగంగా ఏంటంటే ఏదైతే మనము సాంప్రదాయక వనరులు లైక్ బొగ్గు నుంచి కానివ్వండి, పెట్రోలు ఇలాంటి వాడకాన్ని తగ్గించేసి మనము విండుతో కానీ, గాలితో కానీ, సోలార్తో కానివ్వండి, హైడ్రో వాటర్తో కానీ వీటి నుంచి మనం పవర్ను ఉత్పత్తి చేయాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క బిల్లును తీసుకురావడం జరిగిందండి. సో దీంట్లో మనం రీసెంట్గా మనము చూసినట్లయితే ఒకసారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్ రెండు ఉన్నాయండి. ఒకటి 175 గిగావాట్స్ అని చెప్పేసి 2022 డిసెంబర్ 31కి ఒక టార్గెట్ ఉంది. అదేవిధంగా 500 గిగావాట్ అని చెప్పేసి మనకి 230 2030కి ఒక టార్గెట్ ఉందండి. సో మనం ఏంటంటే 2030 కల్లా 500 గిగావాట్స్ అనే ఒకటి ఉత్పత్తి చేయాలి, రెన్యూబుల్ సోర్సెస్ని ఒకటి మనం ఉత్పత్తి చేయాలి రెన్యూబుల్ సోర్స్ నుంచి. అదేవిధంగా 175 గిగావాట్స్ అనేది 2022 డిసెంబర్ కల్లా టార్గెట్ పెట్టుకున్నాం అనమాట. సో మనము రెన్యూబుల్ ఎనర్జీని తయారు చేయాలనే ఉద్దేశంతో టార్గెట్ పెట్టుకున్నాము. సో ఒక్కసారి మనం ఈ 175 గిగావాట్స్ గురించి డిస్కస్ చేద్దాము. సో the 175 గిగావాట్స్లో మనకేం చెప్తున్నారు అంటే ఏదైతే మనకి సోలార్ ఉంటుందో, సో సోలార్ పవర్ నుంచి మనం 100 గిగావాట్స్ చేయాలి అని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నారండి. మనకి సోలార్ నుంచి 100 పెట్టుకున్నారు. అదేవిధంగా విండ్ అండి, అంటే మన గాలి నుంచి 60 గిగావాట్స్ అనేది టార్గెట్ పెట్టుకున్నారు గాలి నుంచి. అదేవిధంగా మనం చూసినట్లయితే బయోమాస్ అని చెప్పేసి అంటాము. సో బయోమాస్ నుంచి ఒక 10 గిగావాట్స్ అని చెప్పేసి, అదేవిధంగా హైడ్రో నుంచి మనకి 5 గిగావాట్స్ అని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నాం. సో మొత్తము 175 గిగావాట్స్ని టార్గెట్ పెట్టుకున్నాము. ఎప్పటి వరకు వీటిని మనం అచీవ్ చేయాలంటే 2022 డిసెంబర్ వరకు. బట్ ఇప్పుడు దాకా ఎంత జరిగిందంటే అప్రాక్సిమేట్గా 69 to 70% మనం అచీవ్ చేసాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది. That is very very important exam point of వ్యూలో. ఏదైతే మన సౌర ఫలకం నుంచి వస్తుందో వాటి నుంచి 100 గిగావాట్స్ అని చెప్పేసి, గాలి నుంచి అయితేనేమో 60 గిగావాట్స్ అని చెప్పేసి, బయోమాస్ అంటే ఏవైతే కుళ్ళిన వ్యర్థాలు కానివ్వండి, ఇలాంటి కొన్ని జంతువులు ఏవైతే రింగ్ వామ్స్ ఇలాంటి వాటి నుంచి మనం చేయాలని చెప్పేసి 10 గిగావాట్స్, హైడ్రో వాటర్ ద్వారా 5 గిగావాట్స్ అని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నాం. ఇప్పటిదాకా అచీవ్మెంట్ అయింది మాత్రం అప్రాక్సిమేట్గా 70% అచీవ్మెంట్ అయ్యాము. ఇంకా చూడాలి, ఇంకా 15 డేస్ ఉంది. సో ఇది ఒక టార్గెట్ పెట్టుకుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో ఇలాంటి టార్గెట్ని అచీవ్ చేయాలంటే అలాంటి బిల్లు ఉండాలి అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది. అదేవిధంగా వన్స్ 500 గిగావాట్స్ని ఎప్పటికల్లా అచీవ్ చేయాలి అంటే 2030 కల్లా మేము ఈ యొక్క సాంప్రదాయేతర వనరుల నుంచి ఏదైతే మనకి శిలాంజేతర వనరులు ఉంటాయో వాటి నుంచి మేము తయారు చేస్తామని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా దీంట్లో భాగంగా మనకి COP27 అనే సదస్సు కూడా జరిగింది. ఆ సదస్సులో కూడా మేము ఇండియా అనేది మేము దీనికి సంబంధించి ఏవైతే CO2 ఉద్గారాలు ఉన్నాయో వాటిని మేము తగ్గిస్తాము అని చెప్పేసి, దీనివల్ల మేము హైడ్రో కానివ్వండి, ఇలాంటి విండ్ కానివ్వండి, ఇలాంటి పరిశ్రమలు మేము స్థాపిస్తున్నాము అని చెప్పేసి మోడీ గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మాకు టర్మినాలజీ ఒకటి వచ్చింది, ఇథనాల్ అని చెప్పేసి ఒకటి వచ్చిందండి. సో మీ అందరికీ తెలిసిందే, ఇథనాల్ అనేది మనకు పెట్రోల్లో ప్రజెంట్ ఇప్పుడు 10% మిక్స్ అయ్యి వస్తుంది. సో ఈ 10% అనేది 20% చేయాలి అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్ పెట్టుకుంది దీంట్లో భాగంగానేనండి. సో చూసినట్లయితే మనకి ఆ 20% ప్రజెంట్ వచ్చేసరికి 10% ఇథనాల్ ఉందండి. సో మనకి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి ఇథనాల్ 10% పెట్రోల్లో బ్లెండ్ చేస్తున్నారు. దాన్ని 20% ఎప్పటికి చేయాలంటే 2025 టార్గెట్గా పెట్టుకున్నారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇది. 2025 కల్లా దీన్ని టార్గెట్గా పెట్టుకున్నారని గుర్తుంచుకోవాలి. సో ఇలా చేయాలి అంటే ఇలాంటి చట్టాలు కొన్ని రావాలి అని చెప్పేసి ఏవైతే కొన్ని కొన్ని కంపెనీస్ ఏవైతే కర్బన ఉద్గారాలు బాగా వెదజల్లుతున్నాయో వాటి మీద చర్యలు తీసుకుంటే తప్ప ఈ యొక్క వాతావరణంలో మనము CO2ని తీయడానికి ఆస్కారం ఉండదని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భావిస్తూ ఉంది. సో ఈ రెండు పాయింట్లు కూడా మనం గుర్తుంచుకోవాలి. రీసెంట్గా బిల్లు పాస్ అయిందని చెప్పేసి ఈ యొక్క బిల్లు పేరు ఇంధన పరిరక్షణ సవరణ బిల్లు 2022 అని చెప్పేసి ఆగస్టులో దీన్ని లోక్సభ ఆమోదిస్తే రాజ్యసభ ఎప్పుడు ఆమోదించిందంటే డిసెంబర్ అని చెప్పేసి గుర్తుంచు. ఇండియాని థర్డ్ లార్జెస్ట్ రెన్యూబుల్ అండ్ ఎనర్జీ అని చెప్పేసి కూడా చెప్పొచ్చు అండి. సో రెన్యూబుల్ ఎనర్జీలో ఇండియా అనేది థర్డ్ ప్లేస్గా ఉందండి. మనం ఏదైతే మనము ఈ యొక్క వాటర్తో కానివ్వండి, సోలార్ కానీ, బయోమాస్, హైడ్రో ఇలా తయారు చేసే వాటిల్లో ఏదైతే మనకి శిలాంజేతర ఇంధనాలు ఉంటాయో వాటి నుంచి పవర్ ప్రొడ్యూస్ చేసే వాటిలో రెన్యూబుల్ ఎనర్జీలో మనం ఇండియా అనేది థర్డ్ ప్లేస్లో ఉందని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఫస్ట్ వచ్చేసరికి చైనా ఉందండి. సో ఫస్ట్ వచ్చేసరికి చైనా ఉంది, సెకండ్ వచ్చేసరికి యూఎస్ఏ ఉందని గుర్తుంచుకోవాలి. మనం థర్డ్ ప్లేస్లో ఉన్నాము రెన్యూబుల్ ఎనర్జీ ప్రొడక్షన్లో అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి chief guest of Republic Day celebrations 2023. So ఏదైతే మనకి 2023 రేపు మనకి గణతంత్ర దినోత్సవాలు జరగబోతున్నామండి, రిపబ్లిక్ డే జనవరి 26. సో దానికి సంబంధించి మనం చీఫ్ గెస్ట్గా మనకి ఈజిప్ట్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వచ్చేసరికి మనకి అబ్దుల్ ఫత్ ఆల్ సిసి అనే వ్యక్తిని, అబ్దుల్ ఫతాహ్ ఆల్ సిసి అనే వ్యక్తిని మనం చీఫ్ గెస్ట్గా పిలవబోతున్నాము అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలండి. సో ఇతను వచ్చేసరికి మనం ఏంటంటే this is the first time that president of Egypt will be the chief guest at the India's Republic Day.
అంటే ఇది ఫస్ట్ టైం అండి మనకి ఈజిప్ట్ నుంచి రావడం అని చెప్పి చెప్తా ఉన్నారు. మనకి 2021లో ఎవరు వచ్చారు అంటే నన్ను అండి, ఎవరు రాలేదు. కోవిడ్ సిచ్యువేషన్ వల్ల మనకి ముఖ్య అతిథులుగా ఎవరు రాలేదు. సో నెక్స్ట్ ఇయర్ మనకి 2023 రిపబ్లిక్ డే రోజు మనకి ఏదైతే ఈజిప్ట్ ప్రెసిడెంట్ ఉంటారో ఆయన పేరు వచ్చేసరికి అబ్దుల్ ఫత్ అల్ సిసి. సో అంత పేరు గుర్తుంచుకోవడం కష్టం కాబట్టి జనరల్గా అలాంటి పేరు ఇవే కాదండి, ఏదైనా ఒక ఆర్గనైజేషన్స్ కానివ్వండి, ఎవరైనా పెద్ద పెద్ద పేర్లు అలా వచ్చినప్పుడు మనము అంత బట్టి బట్టి వెళ్ళాలంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం కష్టమైన విషయం. సో వాటికి ఏమైనా కోడ్లు పెట్టుకోండి మీకు గుర్తుండే విధంగా. అది మనము చూడండి అబ్దుల్ ఫతాహ్ అల్ సిసి అంటే కొంచెం పెద్దగా ఉంది కాబట్టి సింపుల్గా సిసి అని గుర్తుంచుకోండి, లాస్ట్లో అల్ సిసి లేదా సిసి, ఆల్ సిసి అని చెప్పేసి అలా గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటుంది. ఆ సిసి రాబోతున్నారని చెప్పి చెప్తున్నారు. ఏవైతే ఈ రెండు కంట్రీస్కి సంబంధించి 75 సంవత్సరాలు అవుతుంది డిప్లొమాటిక్ రిలేషన్స్ ఏర్పడి అని చెప్పేసి అండి, ద్వైపాక్షిక సంప్రదింపులు అంటామండి. అవి ఏర్పడి వాళ్ళకి మనకి డిప్లొమాటిక్ రిలేషన్స్ అనేవి 75 ఇయర్స్ అవుతుంది, అందువల్ల మేము పిలుస్తున్నామని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తుంది. అదేవిధంగా మనకి Egypt has been invited as the guest country, that is very very important అండి. మనకి గెస్ట్ కంట్రీ ఏదైతే మనకి రేపు మనకి G20 summit జరగబోతుందో మన ఇండియాలో మనము చైర్ తీసుకున్నామండి, దాని బాధ్యతలు మనం డిసెంబర్ 1 నుంచి తీసుకున్నాము. సో నెక్స్ట్ ఇయర్ G20 మన ఇండియాలో జరగబోతుంది కాబట్టి గెస్ట్ కంట్రీగా ఏ కంట్రీ మనం ఇన్వైట్ చేస్తున్నాము అని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు. Very very important. So మనం ఈజిప్ట్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. ఈజిప్ట్ అనేది మనము గెస్ట్ కంట్రీగా మనం ఇన్వైట్ చేస్తున్నామని గుర్తుంచుకోవాలి. అదే మనకి ఈజిప్ట్ అనగానే మాకు పాయింట్ రావాలి, NDB new development banks, also called BRICS development bank అని కూడా అంటాం అనమాట. సో ఈ యొక్క ఏదైతే మనకి న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఉంటుందో ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్లో మొత్తం 9 కంట్రీస్ ఉంటాయని చెప్పేసి మెంబర్షిప్స్. సో లాస్ట్ కంట్రీగా అంటే 9వ కంట్రీగా ఏమొచ్చిందంటే ఈజిప్ట్ యాడ్ అయిందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో న్యూ డెవలప్మెంట్ బ్యాంక్లో రీసెంట్గా వచ్చిన కంట్రీ ఏంటి మెంబర్షిప్ అంటే మనం ఈజిప్ట్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఈజిప్ట్ అనేది రెండు విషయాలు మనం గుర్తుంచుకోవాలి. ఒకటి ఏదైతే NDB bank ఉంటుందో దాంట్లో లాస్ట్ కంట్రీగా ఈజిప్ట్ వచ్చింది. నెక్స్ట్ వన్ మనకి రిపబ్లిక్ డేకి సంబంధించి మనకి చీఫ్ గెస్ట్గా అతను రాబోతున్నారు. అదేవిధంగా గెస్ట్ కంట్రీగా ఈ యొక్క G20 23లో మన ఇండియాలో జరగబోతుంది కాబట్టి గెస్ట్ కంట్రీగా మనం దాన్ని పిలుస్తున్నాము అని చెప్పేసి ఏదైతే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉందండి. సో ఇది కూడా వార్తల్లో ఉంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే శ్రీ శారదా మఠ్ రామకృష్ణ శారదా మిషన్ అధ్యక్షురాలు కన్నుమూత అన్నారండి. సో ఆమె వచ్చేసరికి ప్రౌ రాజికా భక్త ప్రాణి అండి ఆమె పేరు. సో ఆమె పేరు వచ్చేసరికి ప్రౌ రాజికా భక్తి ప్రాణి. సో ఆమె పేరండి ఇది. సో ఆమె చనిపోయారు. ఈమె ఎవరు అంటే మనకి శ్రీ శారదా మఠం కానివ్వండి, రామకృష్ణ శారదా మిషన్ అధ్యక్షురాలుగా చేశారు. సో ఆమె చనిపోయారని చెప్పి చెప్తున్నారు. సో ఈమె అసలు పేరు వచ్చేసి మనకి కళ్యాణి బెనర్జీ అండి. సో ఈమె అసలు పేరు వచ్చేసరికి కళ్యాణి బెనర్జీ అని చెప్పేసి చెప్పొచ్చు. ఈమె వెస్ట్ బెంగాల్కి సంబంధించిన. సో ఏవైతే ఈ మిషన్స్ కూడా మనకి కోల్కతా వెస్ట్ బెంగాల్లో ఉంటాయని చెప్పేసి మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో మనకి ఈమె 2009లో అధ్యక్షురాలిగా ఎన్నికైందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే legendary PT Usha elected as the first women president of Indian Olympic Association IOC.
సో ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా చరిత్రలోనే ఫస్ట్ ఉమెన్ అండి ఈమె. సో మన ఇండియా నుంచి కూడా వచ్చున్నారు. సో మన ఇండియన్ ఏమే ఫస్ట్ ఖచ్చితంగా దీని గురించి బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి, రేపు ఖచ్చితంగా రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. సో లెజెండరీ అథ్లెటిక్ ఆమె పిటి ఉషా అంటామండి. సో ఏదైతే ఉంటుందో మనము పిటి ఉషా అని చెప్పేసి అంటాము. సో పిటి అంటే మనకి పిల్లావుల కండి తెక్కి పెరంబూర్. సో పిల్లావుల కండి తెక్కే పెరంబూర్ అని చెప్పేసి ఉంటుంది. సో ఆమెది పూర్తిగా చెప్పాలంటే ఈమె వచ్చేసరికి కేరళ రాష్ట్రానికి సంబంధించిన ఆమె. సో కేరళ రాష్ట్రానికి సంబంధించిన ఆమె. సో మీ వార్తల్లోకి ఎందుకు వచ్చిందంటే ఐఓసి అని చెప్పేసి ఉంటుంది, ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ మేము ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు ఏమని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఐఓసి వచ్చింది కాబట్టి దీనికి సంబంధించి ఏదైతే మనకి ఐఓసి ఉంటుంది, ఈ ఐఓసి యొక్క వైస్ ప్రెసిడెంట్లోకి ఇద్దరు వచ్చారండి. సో మనకి వైస్ ప్రెసిడెంట్లు వచ్చేవాళ్ళు ఇద్దరు వచ్చారు. ఒకసారి ఏమో మనకి గగన్ నరంగ్ అని చెప్పేసి, గగన్ నరంగ్ అని చెప్పేసి షూటర్ అండి ఈయన. సో ఇతను ఒక వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అదేవిధంగా రోవింగ్కు సంబంధించి ఒక ఉన్నారండి, వచ్చేసరికి రాజ్ సింగ్ అని చెప్పేసి ఒకళ్ళు వచ్చారండి. సో రాజ్ సింగ్ దియో అని చెప్పేసి ఒకళ్ళు వచ్చారు. వీళ్ళిద్దరు వైస్ ప్రెసిడెంట్గా వచ్చారని గుర్తుంచుకోండి. బేసిక్గా మనం ప్రెసిడెంటే గుర్తుంచుకోవాలి, లేడీ కాబట్టి పిటి ఉషా అని గుర్తుంచుకోవాలి. వైస్ ప్రెసిడెంట్ అయితే మాత్రం గగన్ నరంగ్ అని ఒక ఆయన ఉన్నారు, ఇతను షూటరు. సో రాజ్ సింగ్ దేవ్ అని చెప్పేసి ఒకళ్ళు ఉన్నారు, ఇతను రోవింగ్ అనే ఒక స్పోర్ట్కి సంబంధించిన వ్యక్తి. వీళ్ళిద్దరు వైస్ ప్రెసిడెంట్గా వచ్చారు, ఏమో ప్రెసిడెంట్గా వచ్చారు. అదేవిధంగా ఈ యొక్క మనం పిటి ఉషా అనే మనం రెండు పేర్లతో పిలుస్తామంటే, ఒకటి పయ్యోలి ఎక్స్ప్రెస్ అని చెప్పేసి పిలుస్తాము, పయ్యోలి ఎక్స్ప్రెస్ అని చెప్పేసి పిలుస్తాము. ఆమెది ఏంటంటే కేరళలోని కోజికోడ్ రాష్ట్రం జిల్లాలో పయ్యోలి అనే ఒక విలేజ్కి సంబంధించింది కాబట్టి ఆమెను పయ్యోలి అని చెప్తాము. అదేవిధంగా గోల్డెన్ గర్ల్ అని చెప్పేసి చెప్తామండి. సో ఈమెకు రెండు బిరుదులు కూడా మనం గుర్తుంచుకోవాలి. సో పయ్యోలి ఎక్స్ప్రెస్ అన్న, గోల్డెన్ గర్ల్ అన్న ఏమైనా గుర్తుంచుకోవాలి. సో ఐఓసీకి ప్రెసిడెంట్గా వచ్చారని గుర్తుంచు. ఐఓసీ హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుంది అంటే మనకి ఢిల్లీలో ఉంటుందండి. Very very important. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుందంటే మనము ఢిల్లీ అని చెప్పేసి చెప్పాలి. అదేవిధంగా ఈమె రీసెంట్గా జూలై మంత్లో ఏదైతే మనకి రాజ్యసభకి మెంబర్గా నామినేట్ అయిందండి. మనకి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారు మొత్తం 12 మెంబర్స్ నామినేట్ చేయడానికి పర్మిషన్ ఉంటుంది రాజ్యసభకి. ఈమె వన్ ఆఫ్ the మెంబర్స్గా కూడా రాజ్యసభకి ఎలక్ట్ అయింది. ఎప్పుడు అంటే జూలై అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో జూలై మంత్లో ఈమె ఎన్నికైందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. 6 జూలై. సో జూలై 2022 ఈ సంవత్సరం ఏమైనా నామినేట్ చేశారు రాజ్యసభకి అని కూడా గుర్తుంచుకోవాలి. మొత్తం ప్రెసిడెంట్ గారు 12 మెంబర్స్ని రాజీనామా చేస్తారు. ఆ 12లో ఈమె కామని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇవండి ఈ రోజు ఉన్నటువంటి current events. So thank you, all the best.